Hi friends, welcome to Mani Fashions. ఇది చేసిన లంగా బ్లౌజెస్ చూద్దాం. ఇది ఒకటి, ఇది లేస్తో వచ్చింది. ఇది కింద దీని స్కర్ట్ వచ్చేసి ఇలా. ఇది లేస్, మనం స్టిచ్చింగ్ చేసిన లేస్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకటి. ఇది ఇది ఇంకొక లంగా బ్లౌజ్. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి మనం స్కర్ట్తోనే ఇట్లా బాడీ ఇచ్చేసినాం. దీనికి సపరేట్ లంగా బ్లౌజ్. ఇది ఇది స్కర్ట్ టోటల్గా. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్లో వాళ్ళు వర్క్ చేయమన్నారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ పింక్ ఎందుకు ఇచ్చామంటే ఇది ఇది లంగా బ్లౌజ్. ఇక్కడ పింక్ ఎందుకు ఇచ్చామంటే దీని చున్నీ వచ్చేసి పింక్, క్రీమ్ కలర్ చున్నీ, క్రీమ్ కలర్ చున్నీ. ఇది స్కర్ట్, ఇది వచ్చేసి ఫుల్ బ్లౌజ్ అండ్ చున్నీ. బ్లౌజ్ విప్పేసినా కూడా ఇది తీసేసి ఓన్లీ స్లీవ్లెస్ బాడీ పైన ఇట్లా నేను ఇలా మెయిన్ క్లాత్ ఇచ్చి బాడీ రెడీ చేశాను. ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి స్కర్ట్, ఇవి చిన్న టాజిల్స్. ఇది అంబ్రెల్లా కటింగ్, ఇది అంబ్రెల్లా కటింగ్. ఈ కలర్ ఎందుకు ఇచ్చామంటే సిల్వర్. ఇది hands, front star neck, back వచ్చేసి పార్ట్ నెక్, కింద హ్యాంగింగ్స్ అండ్ కుచ్చులు చిన్నవి.
ఇది వాళ్ళు ఇచ్చిన కాంబినేషన్ బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంత స్కర్ట్. దీని బ్లౌజ్ వచ్చేసి షార్ట్ బ్లౌజ్. ఇది లంగా ఓణి లాగా వేసుకుంటుంది పాప. ఇలా హ్యాండ్స్ వచ్చేసి చిన్న కట్ వర్క్, చిన్నగా షోల్డర్ పఫ్. ఇది దీని బ్లౌజెస్. ఇది దీని బ్లౌజ్. దీని చున్న వచ్చేసి నేవీ బ్లూ. ఇంకొకటి ఇది మా షాప్లో చేసిన స్టిచ్చింగ్ బుల్లి పాప ఫ్రాక్. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, బాగుంది కదా. చూడండి చిన్న పాప, ఓన్లీ ఫైవ్ సిక్స్ మంత్స్ అంటే పాపకి. ఇలా స్టిచ్ చేస్తాను. మన కలంకారీ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్, ఆ పీస్తోని చిన్న కాటన్ క్లాత్ ఇది. ఇలా ఫ్రాక్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.